చూసాం. ఎందుకంటే భారతదేశం లోపల ఏ అవలక్షణాలతోనైతే ఈ దేశం వెనుకబడి ఉన్నదో దానికన్నా 100 రెట్ల అణచివేత ఈ ప్రాంతం మీద జరిగింది అన్నది మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సోదరులారా, ఇంతకుముందు ప్రకాష్ అన్న చెప్పినట్టు ఒక మహబూబ్ నగర్ ఎగ్జాంపుల్గా ఇంతకుముందు ఇంజనీర్ గారు కూడా చెప్పినట్టు సాత్నాల, వట్టివాగు, జూరాల, శ్రీశైలం ఎడవ, అనేక రకాల నల్లవాగు, గుండ్లవాగు, అనేక రకాలైనటువంటి ప్రాజెక్టులను ఈ ప్రాంతం లోపల బలిపెట్టి ఇక్కడ బిడ్డల గొంతు కోసి ఇక్కడ నుంచి వలసకు బలవంతంగా భార్య బిడ్డల్ని, ఉన్న ఊరును, కన్న తల్లిని వదిలిపెట్టి వలసపోవలసినటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణ ప్రాంతం లోపల చాలా ఏళ్ల తరబడి, దశాబ్దాల తరబడి ఈ నేలల చూస్తూ వచ్చింది. అంటే ఊర్లో ఒక తల్లిదండ్రులు ఉంటే వాళ్ళకు కంట్రోల్ బియ్యంకు ఖర్చులకు డబ్బులు పంపించి వాళ్ళ కొడుకు కోడలు ఇంకెక్కడో పిల్లల్ని తల్లిదండ్రుల దగ్గర వదిలిపెట్టి బొంబాయి లాంటి దూర ప్రాంతాలకు పోయినటువంటి సందర్భం. ఈ దేశం లోపల ఎక్కువ వలసలు ఉన్నటువంటి జైసల్మీర్ జిల్లా తర్వాత మహబూబ్నగర్ జిల్లా అట్లా ఈ దేశం లోపలనే నంబర్ 2గా వలసల లోపల పేరుగాంచింది. మొత్తం తెలంగాణగా చూస్తే ఈ దేశం లోపల విదర్భ తర్వాత తెలంగాణ ఆత్మహత్యల లోపల మరణ మృదంగం మోగించింది. ఇవన్నిటికీ ఈ ప్రాంతం లోపల వచ్చినటువంటి తెలంగాణ ఉద్యమం ఏదైతే ఉన్నదో, నీళ్లు, నిధులు, నియామకాల వంటి డిమాండ్లతో వచ్చినటువంటి తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటిది నీళ్లు అన్న సంగతి మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మానవ నాగరికత మొత్తంగా కూడా ఎక్కడ నీళ్లుంటే, ఎక్కడ చెట్లుంటే, ఎక్కడ పచ్చదనం ఉంటే మనిషి అక్కడే బతుకుతూ వచ్చాడు. కానీ తలాపున గోదావరి కృష్ణమ్మలు బారుతూ ఉన్న ఇక్కడ బిడ్డలు వలసపోవలసినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో ఇక్కడ ఉన్నటువంటి మనందరికీ తెలుసు. తెలంగాణ ప్రాంతం లోపల వ్యవసాయం ఉండదు, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, వాడు ఖచ్చితంగా వలస పోవాల్సిందే, ఊర్లో ఉండి కొట్లాడితే నక్సలైట్ ముద్ర వేసుకొని చావాల్సిందే అన్నట్టుగా ఈ ప్రాంతం లోపల వచ్చింది. తెలంగాణ ఉద్యమం లోపల ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో లగడపాటి రాజగోపాల్ని అడ్డుకోవడానికి తెలంగాణ విద్యార్థి సంఘాలు వచ్చినప్పుడు ఆ రోజు వీళ్ళ వెనక నక్సలైట్లు ఉన్నారు, వీళ్ళ వెనక మాజీ నక్సలైట్లు ఉన్నారు అని చెప్పి వార్తా కథనాలు కూడా 2005-6 సంవత్సరం లోపల వచ్చినటువంటి సందర్భం 2006 లోపల. ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో 18 మంది అరెస్ట్ అయితే దాంట్లో నేను కూడా ఒకరిని అన్న సంగతి మీ అందరికీ గుర్తు చేస్తూ సవినయంగా మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి తెలంగాణ ప్రాంతం లోపల గొంతెత్తిన ప్రతి ఒక్కరిని కూడా నక్సలైట్గా ముద్ర వేసి ఇక్కడ నుంచి అయితే భయపెట్టాలి లేదా ఇక్కడ నుంచి తరిమేయాలన్నది జరిగింది. అందుకే గోరటి వెంకన్న గారు రాస్తారు, మీసం మొలిసిన నేరమే నా తెలంగాణ పల్లెలో అని. వాడు యంగ్ అయినట్టే చాలు, వాడి మీద ఏదో కేసులో పెట్టి లోపల నొక్కాలి. అందుకోసం పిల్లల్ని వేరే దగ్గరికి ఎక్కడో వేరే చోట వేరే వాళ్ళు ఉంటే వేరే రాష్ట్రాలకు పంపించి చదివించుకున్నటువంటి దాఖలాలు ఈ ప్రాంతం లోపల ఉన్నాయి. సాగునీటి ప్రాజెక్టుల గురించి పెద్దలు మేధావులు చాలామంది కూడా మాట్లాడడానికి వచ్చారు. వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నప్పటికీ నేను కేవలం మిషన్ కాకతీయ గురించి మాత్రమే మాట్లాడాలని అనుకుంటా ఉన్నాను. నిజాం కాలం లోపల 70,000 చెరువులు ఈ ప్రాంతం లోపల 245 టీఎంసీలను ఎత్తి ఇక్కడ 25 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తున్నటువంటి సందర్భం మన కళ్ళ ముందున్నది. ఈ ప్రాంతాన్ని పాలించినటువంటి శాతవాహనులు కానీ కాకతీయులు కానీ గొలుసుకట్టు చెరువులతో ఒకటే పైన ఒక చెరువు నిండితే ఆ చెరువులో ఎక్సెస్ అయినటువంటి నీళ్లు కెనాల్ ద్వారా ఇంకొక చెరువుకు వచ్చి అక్కడ నీళ్లు నిండుతాయి. అంటే ఒక్క చుక్క కూడా ఇక్కడ నుంచి వృధాగా సముద్రంలో కలిసే ప్రశ్నే లేదు. అంటే ఈ ప్రాంతం, ఈ పీఠభూమి ప్రాంతానికి అనువైనటువంటి ఒక గొప్ప దార్శనికతతోని మన పెద్దలు ఏనాడో నిర్మించుకున్నటువంటి ఆ గొలుసుకట్టు చెరువులు దాదాపు 12,000 గొలుసుకట్టు చెరువులను ఈ తెలంగాణ కలిగి ఉన్నది. అది నేల అదృష్టం. కానీ ఇక్కడ దురదృష్టం ఏమిటంటే ఈ వలసాంధ్ర పాలన లోపల 70,000 చెరువులు కాస్త 46,500 చెరువులకు తగ్గి ఆయకట్టు దారుణంగా పడిపోయింది. 25 లక్షల ఎకరాలకు నిజాం కాలం లోపల నీరు అందించినటువంటి చెరువులు రాను రాను 10 లక్షలు 12 లక్షల ఎకరాలకు నీళ్లు అందిస్తూ వచ్చినాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తొలి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రోద్యమ సారథి శ్రీ కేసీఆర్ గారి నాయకత్వం లోపల మిషన్ కాకతీయం తీసుకొని 2015 మార్చి లోపల తొలిసారిగా ఆ ప్రాజెక్టును తొలి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొదటి ప్రాజెక్టుగా దాన్ని తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి చెరువు లోపల మరమ్మతులు తీసుకోవడం, అదేవిధంగా దాన్ని స్థిరీకరణ చేసుకోవడం కోసం శ్రమించడం జరిగింది. మిషన్ కాకతీయలో భాగంగా చెరువుల్లో ఉన్నటువంటి పూడికల్ని తీయడంతో పాటు పిచ్చి మొక్కల్ని తొలగించడంతో పాటు ఆ యొక్క సారవంతమైనటువంటి మట్టి ఏదైతే ఉన్నదో దాన్ని కూడా రైతుల పొలాల్లోపలికి పంపించడం జరిగింది. దాదాపు 7,000 ట్రిప్పుల ట్రాక్టర్ల సారవంతమైనటువంటి నల్లరేగడి మట్టి రైతుల పొలాల లోపలికి పంపడం జరిగింది. దాంతో కూడా విస్తృతంగా ఈ ప్రాంతం లోపల ఒక పంట పొలాల విస్తీర్ణం పెరగడంతో పాటుగా ఉత్పత్తి కూడా పెరుగుతూ వచ్చింది అన్నది మీ అందరి దృష్టికి తీసుకువస్తూ ఉన్నాను. కాబట్టి ఈ యొక్క మిషన్ కాకతీయ ఏర్పడ్డ తర్వాత గొప్పగా మనం చేసుకున్నటువంటి ఈ రీకన్స్ట్రక్షన్ ఏదైతే ఉన్నదో 5 ఫేజుల లోపల జరిగినటువంటి ఈ మొత్తంగా కూడా జరిగినటువంటి ఈ పునర్నిర్మాణ మహాయజ్ఞం లోపల 5,000 ఎకరాల నుంచి 10,000 ఎకరాల మధ్యలో ఉన్నటువంటి అంటే పెద్ద చెరువులను మొదటి ఫేజ్లో, అదేవిధంగా 5,000 కన్నా తక్కువ ఉన్న వాటిని మిగతా ఫేజుల లోపల తీసుకొని ఒక తెలంగాణ సాగునీటి రంగం లోపల ఒక నూతన అధ్యాయానికి కేసీఆర్ గారు నడుము కట్టారు. ఇప్పుడు అన్న చెప్పినట్టు కోటి ఎకరాలు ఏదైతే మనం అనుకున్నామో ఆ కోటి ఎకరాల లోపల 25 లక్షల ఎకరాలు మన తాత ముత్తాతలు నిర్మించిన చెరువులను వాటిని కొత్తగా స్థిరీకరణ చేసుకోవడం, మరమ్మతులు చేసుకోవడం ద్వారా కాపాడుకోవాలి అన్నటువంటి స్ఫూర్తిని కేసీఆర్ గారు కొనసాగిస్తూ తీసుకున్నటువంటి గొప్ప కార్యక్రమం మిషన్ కాకతీయ. ఆ మిషన్ కాకతీయను అబ్జర్వ్ చేయడానికి ఎక్కడి నుంచి ఎక్కడెక్కడి నుంచో కూడా ఇక్కడికి అమెరికా లాంటి ఇతర దేశాల నుంచి కూడా యూనివర్సిటీ విద్యార్థులు రావడం, దీన్ని స్టడీ చేయడం, రాజస్థాన్ నుంచి నీతి ఆయోగ్ నుంచి కూడా ఇక్కడికి చాలామంది వచ్చి ఈ యొక్క మిషన్ కాకతీయ ఎట్లా జరుగుతుంది అని చెప్పి దీన్ని స్టడీ చేయడం జరిగింది. వాడవాడన మీ అందరికీ తెలుసు, ఉద్యమంలాగా ప్రతి ఒక్కరు కూడా తట్ట పారా పట్టుకొని పోయి మట్టిని తీసుకొచ్చి ఆ యొక్క చెరువును కాపాడుకున్నటువంటి సందర్భం. ఎందుకంటే తెలంగాణ గ్రామీణ వ్యవస్థ మొత్తంగా కూడా చెరువు చుట్టూ నిర్మాణం అయి ఉంటుంది. ఎందుకంటే చెరువు ఉంటే చేపలు ఉంటాయి, చెరువు ఉంటే పచ్చదనం ఉంటుంది, చెరువు ఉంటే పాడికి అంటే పశువులకు ఆహారం దొరుకుతుంది, చెరువు ఉంటే పంటలు పండుతాయి, చెరువు ఉంటే కులవృత్తులు బాగుంటాయి, రైతులు బాగుంటాయి, మిగతా కులవృత్తులు అన్నీగా బాగుంటాయి. కాబట్టి కులవృత్తులు అన్నీ ఆఖరిగా ఊర్లో ఉన్న గుడిలో దేవుడికి ఏమన్నా పెట్టాలన్నా కూడా ఊర్లో మంది దగ్గర 4 పైసలు ఉండాల్సిందే అన్న సంగతి మీ అందరు గుర్తు చేసుకోవాలి. తెలంగాణ వ్యవస్థ, గ్రామీణ వ్యవస్థ మొత్తంగా ఛిద్రంగా మారినప్పుడు మనం కాపాడుకున్న చెరువును మనం కాపాడుకోవాలన్న దృష్టితోని మిషన్ కాకతీయను మనం తయారు చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా తెలంగాణ వచ్చిన తర్వాత మనం దాన్ని సాకారం చేసుకునే క్రమం లోపల 45,800 చెరువులకు, అంటే 46,500 చెరువులు మొత్తంగా ఉంటే అందులో 45,800 చెరువులను జియో ట్యాగింగ్ చేసినాం. ఎందుకు జియో ట్యాగింగ్ చేయవలసి వచ్చిందంటే 70,000 చెరువుల లోపల 26,000 చెరువులు సమైక్యాంధ్ర లోపల మాయమైనాయి. ఏ నినాదం వెనుక ఎవరి ప్రయోజనం ఉందో తెలుసుకున్నంతకాలం మనం మోసపోతూనే ఉంటామని చెప్పినట్లు ఇవాళ తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణ రావడానికి ముందు సమైక్య కాలంలో మనం కోల్పోయింది ఏంది అంటే హైదరాబాద్ రాష్ట్రం నుంచి సమైక్యాంధ్రలో కలిసిన తర్వాత 26,000 చెరువులను ఇవాళ తెలంగాణ మొత్తంగా కోల్పోయింది. హైదరాబాద్ లోపల మీకు తెలుసు చాలా చోట్ల కట్టమైసమ్మ గుడి ఉంటుంది, కానీ పక్కకేం చెరువు ఉండదు. కట్టమైసమ్మ గుడి ఎక్కడ ఉంటుంది? ఎక్కడ చెరువు ఉంటుందో ఆ కట్ట మీద కట్టమైసమ్మ గుడి ఉంటుంది, కట్టను కాపాడడానికి. మరి చెరువు ఎటు పోయింది? అమ్మేసుకున్నారు. ఈ పరిస్థితులన్నింటినీ కూడా సమైక్యాంధ్ర కాలంలో ఈ తెలంగాణ నేల అనుభవిస్తూ వచ్చింది అన్న సంగతి మీ అందరికి చేస్తున్నాను. మిషన్ కాకతీయ ఏర్పడ్డ తర్వాత ఈ ప్రాంతం లోపల రైతుల ఆదాయం ఏదైతే ఉన్నదో 75%గా పెరిగింది అన్నది మీ అందరి దృష్టికి తీసుకొస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ జాలర్ల ఆదాయం 30 నుంచి 35%గా పెరిగింది. నాబార్డుకు అనుబంధంగా జాతీయ స్థాయిలో మీ అందరికీ తెలుసు వ్యవసాయ రంగంలో విప్లవాత్మక ఆవిష్కరణల కోసం, అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని మద్దతు తెలపడం కోసము ఏర్పాటు చేసినటువంటి నాబార్డు ఏదైతే ఉన్నదో నాబార్డుకు అనుబంధంగా ఉన్నటువంటి నాబ్కామ్ చెప్పినటువంటి వివరాల ప్రకారం కూడా ఇక్కడ ఈ చెరువుల కింద అంటే ఏదైతే మిషన్ కాకతీయ కింద మరమ్మతులు జరిగిన చెరువులు ఏవైతే ఉన్నాయో వాటి కింద 51% ఆయకట్టును మనం పెంచుకోవడం జరిగింది. దాని కింద ఉన్నటువంటి పంట పొలాలు ఏవైతే నీళ్లు అందుతాయో ఆ నీళ్లు అందే ప్రదేశాన్ని 51% మనం పెంచుకోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ విస్తారంగా భూగర్భ జలాలు కూడా పెరిగినాయి. 6.9 పాయింట్ల నుంచి 7.2 పాయింట్ల వరకు ఇక్కడ బోర్వెల్స్ గ్రామీణ గ్రౌండ్ వాటర్ పెరిగింది. ఈ భూగర్భ జలాలు పెరగడంతో 17%గా ఇక్కడ ఏవైతే చెరువులు బోర్వెల్స్ పోయినాయో ఆ బోర్వెల్స్ లోపల 17% బోర్లలో నీళ్ళు వచ్చినాయి ఆటోమేటిక్గా. చాలా ఇళ్ల లోపల జరిగింది ఈ సందర్భం కూడా. మనం పనికిరాదు అని పక్కన పెట్టిన బోర్లు కటకేస్తే నీళ్ళు వచ్చినటువంటి సందర్భాలు మనం మన కళ్ళతో చూసినాం. అదేవిధంగా ఈ ప్రాంతం లోపల ఒక గొప్ప ఆవిష్కరణలకు కేంద్రంగా ఇక్కడ అనేక పంటల లోపల కూడా ఒక విస్తృతమైనటువంటి డెవలప్మెంట్ కనిపిస్తూ ఉన్నది. పత్తి 11.6%, మక్కలు 6.7%, వరి 4.4%గా ఇక్కడ గ్రోత్ పంట పొలాల లోపల దిగుబడి చాలా అధికంగా పెరిగింది అన్నది మీ దృష్టికి తీసుకొస్తూ ఉన్నాను. కాబట్టే నీతి ఆయోగ్ ఏదైతే ఈ ప్రాంతం లోపల పర్యటించిందో ఆ నీతి ఆయోగ్ చెప్పిన వివరాల ప్రకారం మిషన్ కాకతీయకు 5,000 కోట్లు, అదేవిధంగా మిషన్ భగీరథ 19,000 కోట్లు ఇవ్వాలని చెప్తే ఒక్క రూపాయి కూడా మనకు ఇవ్వకుండా తెలంగాణ రాష్ట్రం మీద అప్పటి కేంద్ర ప్రభుత్వం వివక్షను చూపెట్టి ఏ రకంగా ఇబ్బంది పెట్టిందో మీ అందరికీ తెలుసు. దానికి నిరసనగానే కేసీఆర్ గారు నీతి ఆయోగ్ను బహిష్కరించి వారికి ఖచ్చితంగా హెచ్చరికలు జారీ చేశారు. కాబట్టి సోదరులారా, ఈ తెలంగాణ ప్రాంతం లోపల నూతన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తొలి తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగినటువంటి మిషన్ కాకతీయ ఏదైతే ఉన్నదో చెరువుల స్థిరీకరణ కోసం జరిగినటువంటి ఈ మహాయజ్ఞం లోపల మనం చేసినటువంటి గొప్ప ఈ అభివృద్ధిని స్ఫూర్తిగా తీసుకొని కుడిమరమత్తు స్కీమ్ అనేది తమిళనాడు ప్రాంతం లోపల, అదేవిధంగా మిషన్ అమృత్ సరోవర్ అనేది జాతీయ స్థాయి లోపల కేంద్ర ప్రభుత్వం, ఈ రెండు స్కీమ్లను కూడా మన మిషన్ కాకతీయను.